ఈరోజు ఉదయం నెల్లూరు పట్టణంలో వాతావరణ పరిస్థితి ఇది. 2 రోజుల పాటు ఉన్న ముసురు వాతావరణం అక్టోబర్ 27, 28వ తేదీ ఈ 2 రోజులు ఉన్న ముసురు వాతావరణం ప్రస్తుతం పూర్తిగా తగ్గిపోయింది. అక్టోబర్ 27, 28 తేదీలలో ఆంధ్రప్రదేశ్పై ప్రభావం చూపిన సైక్లోన్ Montha నిన్న రాత్రి సూపర్ సైక్లోన్గా మచిలీపట్నానికి కాకినాడకు మధ్య అంతర్వేదిపాలెం వద్ద తీరాన్ని దాటింది. తీరం దాటే ప్రదేశానికి సంబంధించి భారత వాతావరణ శాఖ విడుదల చేసిన పటాలను పరిశీలిస్తే ముందస్తు అంచనాకు కొంచెం భిన్నంగా ఈ తుఫాను తీరం దాటే సమయంలో దిశను మార్చుకొని కాకినాడకు దిగువన మచిలీపట్నానికి కాకినాడకు మధ్య అంతర్వేదిపాలెం వద్ద తీరాన్ని దాటింది. భారత వాతావరణ శాఖ ఈరోజు ఉదయం తాజాగా విడుదల చేసిన సమాచారం మేరకు ఈ సైక్లోన్ ప్రస్తుతం భూభాగంపై తుఫానుగా బలహీనపడి నర్సాపూర్కు 20 కిలోమీటర్ల దూరంలో భూభాగంపై కేంద్రీకృతమై ఉన్నది. ఇది మరింత బలహీనపడి తీవ్ర వాయుగుండంగా మారుతుంది. ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల మీదుగా తెలంగాణలోకి ప్రవేశించి తెలంగాణలోని ఖమ్మంకు ఉత్తరంగా ప్రయాణించి ఛత్తీస్గఢ్లోకి ప్రవేశిస్తుంది. ఇక్కడది వాయుగుండంగా బలహీనపడుతుంది. ఈరోజు కూడా ఈ తుఫాను ప్రభావం ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లోని మధ్య కోస్తా, ఉత్తర కోస్తా జిల్లాలపైన, తెలంగాణ పైన, ఛత్తీస్గఢ్ పైన ఎక్కువగా ఉంటుంది. భారత వాతావరణ శాఖ ఈ రోజుకు అక్టోబర్ 29వ తేదీకి ఉమ్మడి గుంటూరు నుండి శ్రీకాకుళం వరకు ఉన్న కోస్తా జిల్లాలకు రెడ్ అలర్ట్ను, మిగిలిన కోస్తా జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికను జారీ చేసింది. రాయలసీమలోని మిగిలిన జిల్లాలకు ఎల్లో హెచ్చరికను జారీ చేసింది. ఒరిస్సాలోని కొన్ని జిల్లాలకు కూడా రెడ్ అలర్ట్ను జారీ చేసింది. తెలంగాణలోని తూర్పు, ఉత్తర దిశలో ఉన్న జిల్లాలకు, ఛత్తీస్గఢ్లోని దక్షిణ ప్రాంత జిల్లాలకు కూడా ఆరెంజ్ హెచ్చరికను జారీ చేసింది. ఈ తుఫాను తీరం దాటిన సందర్భంగా ద్వీపకల్ప ప్రాంతంపై దీని ప్రభావము ఈరోజు గణనీయంగా తగ్గిపోయింది. బంగాళాఖాతంలో ఈశాన్య ఋతుపవన కాలంలో ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాలు బలపడి వాయుగుండాలుగా, తుఫానులుగా మారి తూర్పు తీరాన్ని తాకుతాయి. ఈ నెల 16వ తేదీ ఈశాన్య ఋతుపవనాలు ప్రవేశించిన తర్వాత ఈ సీజన్లో ఏర్పడిన తొలి తుఫాను ఇది. దీని ప్రభావం ప్రధానంగా ఆంధ్రప్రదేశ్పై ఎక్కువగా ఉన్నది. రాష్ట్రంలో గాలులు, వర్షపాతం యొక్క ప్రభావం తగ్గినప్పటికీ 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో వరద ముప్పు పొంచి ఉన్నది. నదీ తీరాల వెంబడి ఉన్న ప్రాంతాలలో, లోతట్టు ప్రాంతాలలో వరద ముప్పు ఎక్కువగా ఉంటుంది.